ఇదండి మా మారేడు చెట్టు. ఎన్ని కాయలు కాసాయో. మా అమ్మ పెట్టుకుంది మారేడు చెట్టు కావాలని. ఇప్పుడు ఈ చెట్టు కిందకే శివలింగాన్ని తెచ్చి పెడతాం మేము. మా ఇంట్లో ఉంది కదా శివలింగం, దాన్ని ఇక్కడికే తేవాలి. అన్ని రోజులు మాత్రమని మా అన్నయ్య మట్టి శివలింగం చేసుకొని పూజ చేస్తున్నాడు. రుద్రాక్షల మాల, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ మట్టి శివలింగం చూడండి, నేనే చేశా. అంతకుముందు ఇది శ్రీశైలం నుంచి తెచ్చారు ఈ శివలింగం, ఈ నంది ఇవి శ్రీశైలం నుంచి తెచ్చారు. ఇవి తెచ్చి పెట్టాం ఫస్ట్. మా అన్నయ్యకి సాటిస్ఫాక్షన్ లేదు, ఇంకొంచెం పెద్ద శివలింగం అయితే బాగుంటుంది అనిపించింది. అందుకనే వద్దిపర్తి పద్మాకర్ గారిని అడిగితే కాశీ నుంచి తెప్పిస్తానమ్మా మీకోసం అన్నారు. సరే అని చెప్పి అది వచ్చే వరకని ఇలా పుట్టమన్ను తీసుకొని దాంతో శివలింగం చేసి పెట్టుకున్నాం. శివయ్య, మా శివయ్య చూడండి, మారేడు చెట్టు కింద శివలింగం. మన పురాణాల్లో చెప్పారు కదా, మారేడు చెట్టు కింద శివలింగం పెడితే నిత్య పూజ చేయకపోయినా పర్లేదు, శివలింగం పెట్టినందుకే పుణ్యం వస్తుంది. ఆ చెట్టు కింద పెట్టాలి అని. అభిషేకం చేయకపోయినా పూజ చేయకపోయినా ఆ చెట్టు కింద ఉంటే ఆకులు రాలి పూజ జరిగిపోతుంది దేవుడికి. ఆ చెట్టు గాలికున్నా ఆ చెట్టు నీడలో ఉన్నా పూజ చేసినట్టే. కాబట్టి మా అన్నయ్య శివలింగం దీని కింద ప్రతిష్టాపన చేద్దాం అనుకున్నాడు. నేను మళ్ళీ ఆ శివలింగం ప్రతిష్టాపన చేశాక మీకు వీడియో షేర్ చేస్తాను.